హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేసే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి తాజాగా కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు పంపిణీ చేయబోయే పెన్షన్ల పంపిణీ మనకు గత నెలలో మొదటి విడతలో భాగంగా భారీ మొత్తంలో పెన్షన్ల పంపిణీ అనేది పెంచడంతో ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలో సిబ్బంది ఉన్నారో వారి ద్వారా పంపిణీ చేయడం జరిగింది. అయితే రానున్న నెలలో మాత్రం ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా తాజా మార్గదర్శకాలు అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ఒక కీలక అప్డేట్ గురించి అయితే తెలియజేస్తాను. ఇక్కడ స్క్రీన్ మీద చూసినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద మనం టచ్ చేస్తుంటే మనకు కాయిన్స్ అనేది యాడ్ అనేది అవుతూ ఉంటాయి. ఈ యొక్క గేమ్ అనేది మీరు ఆడి మీరు కూడా డబ్బులు అనేది ఎర్న్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ మీరు ఫాలో అనేది అవ్వండి. అలాగే లింక్ కూడా అక్కడే ఇచ్చున్నాను. అందులో మీరు రిజిస్ట్రేషన్ అనేది అయినట్లయితే ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా ఈ యొక్క గేమ్ అనేది ఆడాలి, అలాగే ప్రతిరోజు నేను మీకు ఎటువంటి కష్టం అనేది లేకుండా 70 లక్షల వరకు మీకు కాయిన్స్ అనేది ఫ్రీగా ఏ విధంగా ఎర్న్ చేయాలో కూడా నేను మీకైతే తెలియజేస్తాను. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను మాత్రం మీరైతే మిస్ అనేది అవ్వద్దు. ముందుగా మనకు ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్ల పంపిణీకి సంబంధించి గత నెలలో పెన్షన్ల పంపిణీ అనేది పెంచడంతో ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని సిబ్బంది ఉన్నారో వారి ద్వారా మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. రానున్న నెల అనగా ఆగస్టు నెలలో కూడా ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని సిబ్బంది ఉన్నారో వారి ద్వారా మాత్రమే పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే గత నెలలో మొదటి విడతలో భాగంగా పంపిణీ చేసే కార్యక్రమంలో చాలా వరకు చాలా మందికి సంబంధించి ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలో సిబ్బంది ఉన్నారో వారందరికీ సంబంధించి 50 కన్నా ఎక్కువగా పెన్షన్ అనేది మ్యాపింగ్ అనేది చేసినట్లు ఏపీ ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. అంటే కొంతమంది లబ్ధిదారులకు సంబంధించి పంపిణీ చేసే సమయంలో కొంతమందికి అధిక మొత్తంలో పెన్షన్ అనేది మ్యాపింగ్ అనేది చేయడంతో పెన్షన్ల పంపిణీ రెండో రోజుకి పోస్ట్ పోన్ అనేది చేయడం జరిగింది. అయితే ఈ నెలలో మాత్రం అంటే ఆగస్టు 1వ తేదీన ఎట్టి పరిస్థితుల్లో మొదటి రోజే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ పూర్తి స్థాయిలో పంపిణీ చేసే విధంగా ప్రతి ఒక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం సిబ్బందికి కేవలం 50 మాత్రమే పెన్షన్లను మ్యాపింగ్ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజాగా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి సచివాలయం సిబ్బందికి 50 మాత్రమే పెన్షన్ అయితే కేటాయించడం జరుగుతుంది. 50కి పైగా ఎవరికైతే మ్యాపింగ్ అనేది చేస్తున్నారో అంటే గత నెలలో మ్యాపింగ్ అనేది చేస్తున్నారో వారందరికీ సంబంధించి మిగిలిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అంటే 50కి పైగా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తొలగించి మిగతా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే మ్యాపింగ్ అయితే చేస్తున్నారు. ఆగస్టు 1వ తేదీన కూడా ఎవరైతే అంగన్వాడీ కార్యకర్తలతో పాటు మెప్మా అధికారులు ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో వారందరి ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది మనకు ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి. అలాగే మనకు ప్రతి నెల తప్పనిసరిగా ఎవరైతే ప్రస్తుత పార్టీకి సంబంధించిన కూటమి ప్రభుత్వానికి సంబంధించిన రాజకీయ నాయకులు ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్ల పంపిణీలో తప్పనిసరిగా పాల్గొనాలని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో కేవలం పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లను వాడుకున్నారని, అయితే ప్రస్తుత ప్రభుత్వం అలా జరగకుండా పెన్షన్ల పంపిణీలో తప్పనిసరిగా రాజకీయ నాయకులు పాల్గొన్నట్లయితే పెన్షన్ల పంపిణీలో ఏదైనా సరే అవకతవకలు జరుగుతున్నాయా, ఎవరికైనా సరే అర్హత అనేది ఉండి పెన్షన్ అనేది రాకపోయినట్లయితే వారందరికీ పెన్షన్ అప్లై అనేది చేసుకునే దానికి వీలుగా ఉంటుందని తప్పనిసరిగా సంబంధిత రాజకీయ నాయకులు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ప్రాంతాన్ని ఎంచుకొని పెన్షన్ల పంపిణీలో తప్పనిసరిగా పాల్గొనాలని అయితే తెలియజేయడం జరిగింది. ప్రతి నెల ఒక ప్రాంతంలో మీరు తప్పనిసరిగా పర్యటించి ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి అనే విషయాలను తెలుసుకొని వెంటనే వాటిని సాల్వ్ చేయాలని ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో మీరు పాల్గొన్నట్లయితే ఏదైనా సరే పెన్షన్ల పంపిణీలో అవకతవకలు జరిగినా అర్హత అనేది ఉండి ఎవరికైనా సరే పెన్షన్లు కనుక పంపిణీ చేయకపోయినట్లయితే వాటి మీద తగిన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంటుందని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే కొత్త పెన్షన్లు అలాగే పాత పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఇంకా కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్ అయితే ఇంకా అయితే ప్రారంభం కాలేదు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో మనకు ప్రతి సంవత్సరం జూలై నెలలో కొత్త పెన్షన్ కార్డులు అనేది శాంక్షన్ చేసేవారు. అయితే మనకు కొత్త ప్రభుత్వం వచ్చిందే ఈ మధ్య కాలంలో కాబట్టి ఇంకా పెన్షన్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు అనేది ఇంకా తీసుకోలేదు. త్వరలోనే కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు గత ప్రభుత్వ హయాంలో ఏదైనా సరే అవకతవకలు జరిగినాయా అనే విషయాలను పరిశీలించిన తర్వాత మాత్రమే కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే గత 6 నెలలుగా ఎవరైతే కొత్త పెన్షన్లకు అప్లై అనేది చేసుకుని వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది అయి ఉన్నా లేదా వెరిఫికేషన్ సంబంధించి ఇంకా పెండింగ్ లో ఉన్నా అటువంటి వారందరికీ సంబంధించిన అప్లికేషన్ కూడా వెరిఫై చేస్తామని వారందరూ మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదని కూడా తెలియజేయడం జరిగింది. ఎవరైతే ఈ మధ్య కాలంలో ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో వారందరూ అప్లై చేసుకునే దానికి త్వరలోనే గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. అయితే గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించి ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి మాకు ఎప్పటి నుంచి ఈ యొక్క విధులు అనేది ఇస్తారో అలాగే కొత్త వాలంటీర్లను ఎప్పుడు తీసుకుంటారు అనేది చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఇంకా వాలంటీర్లకు సంబంధించి ఇంకా ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోలేదు. అయితే ఈ మధ్య కాలంలో అసెంబ్లీలో జరిగిన సమావేశంలో మాత్రం బాల వీరాంజనేయ స్వామి గారు చెప్పిన కీలక అప్డేట్ ఏమిటంటే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని తెలియజేయడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడంతో పాటు ప్రతి ఒక్క వాలంటీర్కు 10,000 రూపాయల జీతం కూడా అందజేస్తామని అయితే తెలియజేశారు. అయితే ఎప్పటి నుంచి ఈ యొక్క వాలంటీర్ను నియామకాలు చేపడతారు, అలాగే వాలంటీర్లకు ఎప్పటి నుంచి విధులు ఇస్తారనే దానికి సంబంధించి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతానికి వాలంటీర్లకు సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే లేదు. అలాగే మనకు ఈ నెలకు సంబంధించి వాలంటీర్లకు సంబంధించి ఇంకా జీతాలు కూడా చాలా మందికి అయితే రాలేదు. త్వరలోనే వాలంటీర్లకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు బాల వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మనకు ఇప్పటివరకు ఉన్న అప్డేట్ ఏమిటంటే ప్రతి ఒక్క వాలంటీర్కి సంబంధించి ఎవరినైతే తీసుకుంటారో అటువంటి వారందరికీ 3 సంవత్సరాలు మాత్రమే వ్యాలిడిటీ ఉండే విధంగా ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అంటే గతంలో ఏం చేశారంటే 5 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు, మీరు ఎప్పుడైనా సరే ఈ యొక్క వాలంటీర్గా మీరు నియామకాలు అనేది చేపట్టినప్పటి నుంచి మీరు ఎప్పుడైనా మీరు ఎంతకాలం అయితే పనిచేస్తారో అంతకాలం ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థలో మీరైతే ఉండే అవకాశం అనేది గత ప్రభుత్వంలో అయితే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలలో భాగంగా ఎవరైతే చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క వాలంటీర్లుగా నియమించే అవకాశం ఉన్నది సమాచారం అయితే రావడం జరిగింది. చదువుకున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను త్వరలోనే ఈ యొక్క కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నట్లు, వాలంటీర్గా నియమించిన తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క వాలంటీర్కు కేవలం కొన్ని రోజులు మాత్రమే పని దినాలు అనేది ఉంటాయి కాబట్టి మిగిలిన రోజులు ఖాళీగా ఉంటారు కాబట్టి ఈ యొక్క ఖాళీ సమయంలో వారికి సంబంధించి ఏదైనా సరే వృత్తిపరమైన కోర్సులు అనేది జాయిన్ అనేది చేసి వారికి ఉచితంగా ట్రైనింగ్ అనేది ఇచ్చే విధంగా కూడా చర్యలు చేపట్టబోతున్నట్లు, వారికి ఈ యొక్క ట్రైనింగ్ సమయంలో ఏదైనా సరే ఉద్యోగం కనుక వచ్చినట్లయితే వారికి ఉద్యోగాలు చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లు, అంటే టోటల్గా ఒక వాలంటీర్కు 3 సంవత్సరాలు మాత్రమే కాలపరిమితి ఉంటుంది కాబట్టి ఈ యొక్క 3 సంవత్సరాల్లో వారికి ఏదో ఒక ఉద్యోగ అవకాశాన్ని కల్పించే అవకాశం అయితే ఉంది. అలాగే తర్వాత ఈ యొక్క వాలంటీర్ స్థానంలో మరొకరిని నియమించే అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్. తప్పనిసరిగా ఎవరైతే చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క వాలంటీర్గా తీసుకునే అవకాశం అనేది దాదాపుగా ఖరారు అనేది అయినట్లు సమాచారం అయితే వస్తుంది. ఎవరైతే చదువుకోకుండా ఉంటారో వారికి మాత్రం వాలంటీర్గా తీసుకోవడానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అటు గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, అటు పట్టణ ప్రాంతాలు కావచ్చు, చదువుకున్న వారు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరూ ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే రాజీనామా చేసిన వాలంటీర్లు ఉన్నారో వారు మాత్రం తప్పనిసరిగా అంటే 100% తీసుకోబోమని కూడా కరాఖండిగా అయితే తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వానికి భయపడి కావచ్చు, గత ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ కావచ్చు, ఎవరైనా సరే ఒకసారి రాజీనామా కనుక చేసినట్లయితే వారు ఆ యొక్క ఉద్యోగాన్ని వదులుకున్నట్లే తప్పనిసరిగా మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తాం. అంటే మరొకసారి వాలంటీర్గా రిజిస్ట్రేషన్ చేసుకుని మీకు సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వాలంటీర్ ఉద్యోగాన్ని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి గత సంవత్సరంలో గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే రాజీనామాలు అనేది చేసేసారో వారిని మాత్రం తిరిగి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోబోమని కూడా ఇప్పటికే ఒక అప్డేట్ అయితే రాగా త్వరలోనే కొత్త వాలంటీర్లను తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే చదువుకునే నిరుద్యోగులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క అవకాశం అయితే రాబోతుంది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి, అలాగే ప్రతి నెల 1వ తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి. ఇకపోతే రేషన్ పంపిణీకి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే వచ్చింది. మనకు ఆగస్టు నెల నుంచి రేషన్ పంపిణీలో కొత్తగా మనకు కేజీ వరకు ఈ యొక్క కందిపప్పు పంపిణీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వస్తుంది. ఎప్పుడైతే మనకు ఇప్పటివరకు కందిపప్పు అనేది దాదాపుగా పంపిణీ అనేది గత ప్రభుత్వం హయాం నుంచి అయితే నిలిచిపోవడం జరిగింది. త్వరలోనే ఈ యొక్క కందిపప్పు అనేది ప్రతి ఒక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలోని ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాల ద్వారా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ మాత్రం ఆగస్టు 1వ తేదీన కందిపప్పు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు, ప్రస్తుతానికి ఇంకా ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు అనేది ముగిసిన తర్వాత ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు, ఇందులో భాగంగా ఏదైతే బడ్జెట్ ఉందో ఈ యొక్క బడ్జెట్ లో ఇచ్చిన కేటాయింపుల ఆధారంగా త్వరలోనే ఈ యొక్క రేషన్ కార్డులు కొత్త వాటిని రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు పాత రేషన్ కార్డులో వెరిఫికేషన్ చేసి ఎవరైనా సరే చనిపోయిన వారు కూడా ఇంకా రేషన్ కార్డులో ఉన్నారా, అర్హత అనేది లేని వారు కూడా ఈ యొక్క రేషన్ కార్డులో పొందుతున్నట్లయితే వారి మీద చర్యలు తీసుకోవడంతో పాటు ఆ యొక్క రేషన్ కార్డులు తొలగించి త్వరలోనే ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతోంది. ఇది టోటల్గా మనకు రేషన్ కార్డులకు సంబంధించి, పెన్షన్ కార్డులకు సంబంధించి, అలాగే వాలంటీర్లకు సంబంధించి మరొక వీడియోలో మరొక కీలక అప్డేట్ గురించి నేను మీకు అయితే తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.